అందరికీ నమస్కారం, GR ANTIQUESకి స్వాగతం. గతంలో పాత నాణ్యాలు, నోట్లు వీటి మీద నేను వీడియోలు చేశానండి. అసలు పాత నాణాలు అంటే మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత, స్వాతంత్రం రాకముందు బ్రిటిష్ వారి టైము, ఇంకా బ్రిటిష్ వారి కంటే ముందు మొఘల సామ్రాజ్యంలోను, అంతకంటే ముందు పల్లవులు, చోళులు, ఈ విధంగా నాణాలను మనకి డివిజన్ చేయొచ్చండి. అయితే ఎక్కువ మంది దగ్గర మనలో పంతొమ్మిది వందల నలభై ఏడు స్వాతంత్రం అనంతరం కొన్ని కరెన్సీ నోట్లు అవ్వచ్చు, నాణాలు అవ్వచ్చు, అక్కడక్కడ ఉంటాయండి. వీటికి ఇటీవల కాలంలో మనకి ఆన్లైన్లో ఎక్కువ మంది రీల్స్ పెడుతూ, మీ దగ్గర ఈ నోటు ఉందా, ఈ నాణ్యం ఉందా, మీకు పది లక్షల రూపాయలు వస్తాయి, ఐదు లక్షలు వస్తాయి, పదిహేను లక్షలు వస్తాయని చెప్పేసి నెంబర్కి కాల్ చేయమంటారట. ఇవన్నీ కూడా తరచుగా మనం సోషల్ మీడియాలో కనిపిస్తున్నటువంటి వీడియోలు. దీని మీద నేను గతంలో కూడా వీడియోలు చేశాను. ఇక్కడ నేను చేసిన వీడియోలు ఏవైతే ఉన్నాయో రీల్స్, వీటిని నా వాయిస్ రిమూవ్ చేసేసి హిందీలో వీటిని ఈ దగ్గర ఈ ఐదు రూపాయల నోటు ఉందా మీ దగ్గర, అయితే ఈ దిగువ కింద ఇచ్చే నెంబర్కి కాల్ చేయండి, పదిహేను లక్షల రూపాయలు ఇస్తామని అని చెప్పేసి పెడితే వేలాది మంది అండి దానికి కామెంట్లు, నా దగ్గర ఉంది, నా దగ్గర ఉంది, నా దగ్గర ఉంది. ఏమండి ఒకసారి ఆలోచించండి, ఐదు రూపాయల నోటుకి పదిహేను లక్షలు ఎక్కడి నుంచి వస్తాయండి? అత్యాశ కాకపోతే. మరి ఇటువంటి మోసగాళ్ళు ఎక్కువైపోయి మన తాలూకా ఏదైతే వీక్నెస్ ఉందో దీన్ని పనికట్టి మనకు ఆ నెంబర్కి కాల్ చేయమంటారో, మీకు రిజిస్ట్రేషన్ చేయాలా, మీరు వస్తాయి పదిహేను లక్షలు, ఐదు వేలు పంపండి, పదివేలు పంపండి, మీ వీక్నెస్ ఆధారంగా మీ దగ్గర ఎంత అవకాశం ఉంటే అంత డబ్బులు వాళ్ళు సైబర్లో, ఆన్లైన్లో మీ దగ్గర దోచుకోవడానికి అవకాశం ఉంటుందండి. దయచేసి వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీ ఫ్రెండ్స్కి షేర్ షేర్ చేయండి. ఎందుకంటే చాలామంది నేను చేసిన వీడియోల కిందన కామెంట్లు పెడుతున్నారండి, సార్ మాది పదివేల రూపాయలు పోయింది, మాది ముప్పై వేల రూపాయలు పోయింది, మాది ఇరవై వేల రూపాయలు పోయింది, మేము మోసపోయామని చెప్పేసి కామెంట్లు పెడుతున్నారు. అసలు ఈ పాత నాణాలు, నోట్లు ఎందుకు ఈ గిరాకీ, అక్కడక్కడ డబ్బులు వస్తాయని ఎందుకు ప్రచారం జరుగుతుంది? అసలు నిజంగా డబ్బులు వస్తాయా? డబ్బులు వస్తే ఎంత వస్తాయి? ఈ విషయాలన్నీ కూడా నేను మళ్ళా క్షుణ్ణంగా మీకు చెప్తాను. దయచేసి మీరు మోసపోవద్దండి ఎవరి చేతిలోనూ కూడా. దీని గురించి తెలుసుకోండి, తెలుసుకొని ఇతరులకు కూడా, మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి. ఇప్పుడు ఉదాహరణకి మన దగ్గర ఈ నోట్లన్నీ ఉన్నాయండి. ఇవన్నీ కూడా కొంచెం పాత నోట్లు.
ప్రస్తుతం నోట్ల సిరీస్ అంతా మారింది. ఈ సిరీస్ మారినప్పటికీ కూడా మనం చూస్తున్నటువంటి ఈ నోట్లన్నీ గతంలో వాడిన నోట్లు. ఉదాహరణకి నేను మీకు ఒక పది రూపాయల నోటు చూపిస్తున్నాను. ఇది స్వాతంత్రానంతరం భారత ప్రభుత్వం విడుదల చేసింది. స్వాతంత్రానికి ముందు ఉంది, స్వాతంత్రానంతరం కూడా బ్రిటిష్ వాళ్ళు మన దేశం విడిచిపోయినా ఈ బ్రిటిష్ రాజు చిత్రంతో ఈ నోటు కొన్ని సంవత్సరాల చలామణిలో ఉండేదండి. ఇటువంటి నోట్లు మీ దగ్గర ఉంటే ఒక వెయ్యో పదిహేను వందలో వస్తుంది, రెండు వేలో అంతే తప్ప ఐదు లక్షలు పది లక్షలు ఇరవై లక్షలు రాదండి. మోసపోవద్దండి. ఇది ఈ బ్రిటిష్ నోటు రాణి రాజుగారి తాలూ వచ్చిన ఈ కరెన్సీ నోట్ అండి. ఇది మన దేశం తాలూకా అధికారిక చిహ్నం ఈ మూడు సింహాలు గుర్తుతో ఉంటుంది. ఈ నోటు ఖరీదు కేవలం ఐదు వందలే. దీన్ని భారత ప్రభుత్వం తర్వాత రద్దు చేసి కొత్త సిరీస్ని తీసుకొచ్చింది. అంతే తప్ప ఈ నోటుకి ఐదు లక్షలు ఇస్తాం పది లక్షలు ఇస్తాం అంటే ఎవరు కూడా దయచేసి ఆ నెంబర్లకి కాల్ చేయండి, కాల్ చేయొద్దు. మీరు అటువంటి ఎవరైనా సరే పెడితే అది ఫేక్ అని మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి. లేని పక్షంలో మోసపోయే అవకాశాలు ఉంటాయి. ఇది చూస్తున్నది ఐదు రూపాయల నోటు ట్రాక్టర్ ఇష్యూ అండి. ఈ నోటుకే పదిహేను లక్షలు ఇస్తామని నా వీడియోని వాయిస్ తీసేసి, వాయిస్ తీసారంటే ఫేక్ ఫేక్ ఇటువంటి పెడుతున్నారండి. వీళ్ళని మరి మీరు దయచేసి ఎంకరేజ్ చేయొద్దు, కామెంట్లు పెట్టొద్దు. ఈ ఐదు రూపాయల నోటుకి మీకు ఇరవై రూపాయలు కూడా రాదు మీ దగ్గర ఉన్నా సరే, అర్థం చేసుకోండి. అదేవిధంగా ఎక్కువ మంది దగ్గర ఉన్న నోట్లయితే రూపాయి నోట్లండి, రెండు రూపాయల నోట్లు, రూపాయి రెండు ఐదు పది ఈ నోట్లే చాలామంది దగ్గర ఎక్కువగా ఉంటాయండి. ఈ నోట్లకు సంబంధించే ఇది చూడండి, ఇది ఒక రూపాయి నోట్లు అండి, రూపాయి నోట్ల కట్ట, ఇది వంద రూపాయలు. ఈ రూపాయి నోటుకి పది లక్షలు ఇస్తామంటే ఎలా నమ్మాలండి? ఎవరిస్తారు అసలు మోసగాలు కాకపోతే? ఎవరు ఎవరండి. మరి నాలాంటి నాణాలు నోట్లు సేకరించే న్యూమస్మాటిక్స్ ఉంటారు, ఈ అభిరుచి కలిగిన వాళ్ళు. వీళ్ళు వీటిని సేకరించి వారి దగ్గర భద్రపరుచుకుంటారు. భద్రపరుచుకున్నంత మాత్రాన వీటికి రూపాయికి పది రూపాయలు, ఇరవై రూపాయలు, యాభై రూపాయలు వస్తుంది. అంతే తప్ప రూపాయికి లక్ష రూపాయలు, ఐదు లక్షలు, పది లక్షలు ఇస్తానంటే వారు ఖచ్చితంగా మోసగాళ్ళు. సైబర్ సైబర్ క్రైమ్కి దూరంగా ఉండండి దయచేసి. అటువంటి మెసేజ్ పెడితే మీరు కామెంట్ పెట్టకండి, వాళ్ళ రీల్స్కి మీరు రెస్పాండ్ అవ్వద్దు. ఇలా రెస్పాండ్ అనుకోది వాళ్ళు మీ దగ్గర ఖచ్చితంగా ఎంతో కొంత మొత్తం రిజిస్ట్రేషన్ ఫీజు ఇంకొకటో చేయడం జరుగుతుంది, వసూలు చేయడం జరుగుతుందండి. మరి ఈ రెండు రూపాయల నోటు, రెండు రూపాయల నోట్లో ఎరుపు రంగు రెండు సిరీస్లు ఉంటాయి. ఇది టైగర్ సిరీస్. ఈ టైగర్ సిరీస్ ఉన్న బొమ్మకి ఈ రెండు రూపాయలకి మనం ఎవరైనా సరే కావలసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తీసుకుంటే దీనికి ఒక ఇరవై లేదా వంద రూపాయల వరకు వస్తుందండి. అంతకు మించి డబ్బులు రావు. ఎక్కువ వస్తాయని చెప్పేసి ఎవరు కూడా ఆశపడొద్దండి. ఉన్న సత్యం చెప్తున్నాను. ఎందుకంటే నాకు ఈ నోట్లు నాణ్యాలు కలెక్షన్స్లో అనుభవం ఉంది. నాకు కరెన్సీ నోట్లు విపరీత రకరకాలైనటువంటి కరెన్సీ నాణ్యాలు సేకరించినందుకు మూడు సార్లు లిమ్కా బుక్ రికార్డు వచ్చింది, ఇండియా బుక్ రికార్డు వచ్చింది, wonder book of world record వచ్చింది. ఇవన్నీ కూడా ఇది ట్రాక్టర్ ఇష్యూ రెండు రూపాయల నోటు అండి. ఇది తర్వాత వచ్చినటువంటి రెండు రూపాయల నోటు. ఈ నోటు కూడా కేవలం వంద రూపాయల లోపు మాత్రమే వస్తుంది, ఎక్కువ రాదు. మీరు బలంగా గుర్తుపెట్టుకోండి. మరలా ఏదైనా వీడియోలో ఎవరైనా రీల్ చేస్తే ఐదు లక్షలు వస్తాయనేసరికి ఎక్కడో పర్సులోనో ఇంట్లో ఎక్కడో మూలన దాచి ఉన్నటువంటి ఈ రూపాయి నోటు తీసి ఆ నెంబర్కి టక్టకమని కాల్ మాత్రం చేయకండి. కాల్ చేస్తే మీ ఉన్న డబ్బులు కాస్త పోతాయి. ఇటువంటి ప్రయత్నాలు అయితే మాత్రం మీరు చేయొద్దండి. మోసగాళ్ళు ఎప్పుడు కూడా కనిపెట్టుకొని ఉంటారు. అయితే ఒకటండి, కొన్ని నోట్లకు వస్తాయి. ఆ నోట్లు అరుదైనటువంటి నోట్లు. బ్రిటిష్ కాలంలో ఉందా పది రూపాయల నోటు చూపించాను. బ్రిటిష్ కాలం నాటివి రూపాయి నోటు, రెండు రూపాయల నోటు, ఐదు రూపాయలు, యాభై, వంద, ఇంకా అరుదైన నోట్లు. ఇది రెండున్నర రూపాయల నోటు, చాలా చాలా అరుదైన నోటు. ఇటువంటి నోట్లు ఉంటే కొంత సిస్టమేటిక్గా ప్రణాళికాబద్ధంగా కొనొచ్చు. ఎవరైనా సరే మీ దగ్గర నోట్లు కొంటానంటే ఇమీడియట్గా రెస్పాండ్ అయిపోయి వారికి మాత్రం డబ్బులు పంపొద్దు. మీ దగ్గర ఉన్న వస్తువుని వాళ్ళకి చూపించి వారికి నచ్చితేనే, మీకు డబ్బులు వేస్తేనే మీరు ఇవ్వండి. డబ్బులు వేయకుండా ముందే మీరు రిజిస్ట్రేషన్ ఫీ అనేది ఫీజు అనేసరికి ఎంతో కొంత వేసేస్తే ఆ డబ్బులు పోవడంతో పాటు తర్వాత మళ్ళీ కంటిన్యూషన్ ఉంటుంది. ఆ రిజిస్ట్రేషన్ ఫీజుతో మిమ్మల్ని వడి వదిలిపెట్టరు. మీ వీక్నెస్ని కనిపెట్టి క్రమక్రమంగా రక్తం తాగినట్టు జలగా మీ డబ్బు అంతా అకౌంట్ అంతా ఖాళీ చేసేస్తారండి. మరి ఇంకొక విషయం, చాలా మంది దగ్గర రాగి నాణాలు ఉంటాయండి, లేదా పాతకాలం నాటి పైసా, రెండు పైసలు, ఐదు పైసలు, ఇట్లాగా రకరకాల నాణ్యాలు ఉంటాయి. వీటికి ఎంత వస్తుంది, ఈ రాగి నాణాలకు వస్తుందని కామెంట్స్ ఎక్కువ పెడుతూ ఉంటారండి. ఉదాహరణకి మీకు కొన్ని రాగి నాణాలు చూపిస్తాను. ఇవి క్వార్టర్ అనా అంటారండి వీటిని. ఈ క్వార్టర్ అనా నాణ్యాలకి పెద్దగా డబ్బులేమి రావండి. అది పద్దెనిమిది వందలు పది ముప్పై ఐదు అవ్వచ్చు, లేదా పంతొమ్మిది వందల సంవత్సరంలో అవ్వచ్చు, స్వాతంత్రానికి ముందు అవ్వచ్చు. కేవలం ఒక్క నాణానికి ముప్పై రూపాయలు మాత్రమే వస్తుంది, నలభై రూపాయలు.
అంతేగాని ఎక్కువ డబ్బులు రావు. దయచేసి ఇవి కేవలం రాగి మెట్టలు, ఇందులో ఏముండదు. కొంత ఇంకా దుష్ప్రచారం, కొన్ని నాణ్యాలకి చాలా పవర్స్ ఉంటాయి, శక్తులు ఉంటాయి అని చెప్పేసి అటువంటి ఏమి కూడా నమ్మొద్దు. అవన్నీ కూడా పూర్తిగా విరుద్ధం. ఇది చూస్తున్నది ఐదు రూపాయల నాణెం పెద్ద సైజు. భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇందిరాగాంధీ, జవహర్లాల్ నెహ్రూ పేరు మీద ఈ పెద్ద ఐదు రూపాయలని మనకి విడుదల చేయడం జరిగింది. ఇవి చలామణిలో గతంలో తక్కువ మొత్తంలో ఉండేవి. ఇటువంటి నాణ్యాలకు కూడా ఎక్కువ రావు, కేవలం వంద నుంచి రెండు వందల రూపాయలు మాత్రమే ఈ నాణాలకి. ఎవరైతే ఈ నాణాలు నోట్లు సేకరించేవారు ఉంటారో వాళ్ళ అభిరుచి మేరకు కొంతమంది తీసుకుంటారు. ఇంకా చిల్లర పైసలు చూసినట్లయితే అంటే ఐదు పైసలు, ఈ అల్యూమినియం ఐదు పైసలు, అదేవిధంగా పది పైసలు, చిన్నవి పెద్ద పైసలు ఇరవై పైసలు, ఒక పైసా, రెండు పైసా, మూడు పైసా. ఈ పైసలకు కూడా పెద్దగా నా డబ్బులు రావు, ఇరవై రూపాయలు పది రూపాయలకి తప్ప ఎవరో కూడా ఎక్కువ మొత్తంలో ఈ నాణ్యాలు ఉంటే మీకు ఎక్కువ మొత్తంలో డబ్బులు ఇస్తామని చెప్పేసి మాత్రం ముందుకు వస్తే మీరు దయచేసి వాటిని నమ్మొద్దు. ఇస్తామంటే ముందు డబ్బులు తీసుకోండి, పర్సనల్గా వచ్చే డబ్బులు ఇచ్చి తీసుకోమనండి, అంతే తప్ప మీరు ప్రత్యేకించి ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ఎవరితోనూ కూడా వాట్సాప్లో కానీ ఇటువంటి ఏమి కూడా చేయొద్దు. చూడండి, నేనేమో డబ్బులు రావు ఈ నాణ్యాలకి పెద్దగా మీరు మోసపోవద్దని నేను వీడియోలు చేస్తుంటే ఆ వీడియోనే వాయిస్ తీసేసి హిందీలో దీనికి నేను ఇంకా రూపాయి నోటు ఇలా చూపిస్తే రూపాయి నోటుకి పెద్ద విలువ ఉండదు, ఈ ఐదు రూపాయల నోటుకి పెద్ద విలువ ఉండదు, మీకు యాభై రూపాయల కంటే ఎక్కువ రాదని నేను చెప్తూ ఉంటే హిందీలో నా వాయిస్ తీసేసి ఈ నోటు ఉందా మీకు అని నా నా బొమ్మ నాకే చూపించి పదిహేను లక్షలు వస్తాయి కింద నెంబర్ ఇచ్చి నెంబర్కి కాల్ చేయండి అని చెప్పేసి వీడియోలు పెడుతున్నారండి. ఆ వీడియో లింకులు కూడా పెడతాను, మీరు చూడండి. ఎందుకంటే మోసం, పక్కా మోసం. ఇదంతా కూడా సులువుగా డబ్బులు సంపాదించడానికి సైబర్ నేరగాలు చేస్తున్న పని తప్ప ఇందులో ఏమీ లేదు. దయచేసి ఎవ్వరూ కూడా ఇటువంటి వాటిని ప్రోత్సహించొద్దండి. ఇంకా వెండి రూపాయలు, వెండి రూపాయలు ఉదాహరణకి మీకు పద్దెనిమిది వందల అరవై రెండు నాటి క్వీన్ విక్టోరియా వెండి రూపాయి చూపిస్తున్నాను. ఇది వెండి రూపాయి పద్దెనిమిది వందల అరవై రెండు అంటే ఈ నాణ్యానికి ఒక నాలుగు నుంచి ఐదు వేల రూపాయల వరకు వచ్చే అవకాశం ఉంది. కొంచెం డిమాండ్ ఉన్న నాణ్యం. వీటికి కూడా లక్షల్లో రావు. ఇంకా కొంచెం వయసు పెరిగిన కొలది ఇది పంతొమ్మిది వందల నలభై నాలుగు, ఇది జార్జ్ సిక్స్త్ కింగ్ వెండి రూపాయి నాణ్యం. ఈ వెండి రూపాయికి వెయ్యి రూపాయల వరకు లేదా పన్నెండు వందల వరకు వచ్చే అవకాశం ఉంది. వెండి రూపాయలైనా రాగి నాణ్యాలైనా సరే, అదేవిధంగా ఇత్తడి నాణ్యాలు, ఇత్తడి నాణ్యాలు కూడా మనకి కొన్ని చలామణిలో ఉన్నాయి. ఇది రెండు అణాలు, బేడ అంటారు దీన్ని. ఈ రెండు అణాల నాణ్యానికి కూడా పెద్దగా రావు, ఒక రెండు వందలు మూడు వందల రూపాయలు వస్తాయి. ఈ నాణెములో ఏ మెటలైనా సరే, ఇత్తడి, రాగి, అదేవిధంగా అల్యూమినియం, ఏ నాణ్యమైనా సరే వీటికి కొన్ని ఉంటాయి చాలా అరుదైనటువంటి రేర్ మింట్. ఇటువంటి వాటికి కూడా ఒక ఐదు వేలు ఆరు వేలు వస్తుంది తప్ప ఎక్కువ రావు. అయితే మనం ఇంకా మిడివియల్ పీరియడ్కి వెళ్ళిపోతే పల్లవులు, చోళులు, గుప్తులు ఈ కాలం నాటి నాణాలకి కొంచెం విలువ ఉన్న మాట వాస్తవం, అది కూడా వేలల్లోనే. కానీ ఆ నాణ్యాలు ఎక్కువగా ఇప్పుడు చలామణిలో డూప్లికేట్స్ ఉన్నాయి. రిప్లికాస్ తయారు చేసి సేమ్ చూడడానికి అదే విధంగా ఉంటుంది డూప్లికేట్ నాణ్యం. ఆ డూప్లికేట్ నాణ్యాలు అమ్ముతారు, దానివల్ల ఏం ఉపయోగం ఉండదు. అటువంటి మీకు ఎక్స్పర్ట్స్ అయితే తప్ప అటువంటి నాణ్యాలు మీరు కొనొద్దు. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.